నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల మున్సిపల్ 17వ వార్డులో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల కో- ఎడ్యుకేషన్ కళాశాలలో వార్షికోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నువ్వు ఏదైనా సాధించాలంటే నీలో గొప్ప తపన ఉండాలి. ఇక్కడ ఉపాధ్యాయులకైనా అక్కడ విద్యార్థులకైనా గొప్ప తపన ఉంటేనే విజయం అనేది తప్పకుండా మమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని విద్యార్థులకు ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తూ తెలియజేయడం జరిగింది.
మంచి ఇన్స్పిరేషన్తో విద్యా వికాసంలో పాలు పంచుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ వార్షికోత్సవ వేళ శుభాకాంక్షలు, శుభాభివందనాలు. అందరికంటే ముందుగా మీకు గత 50-60 రోజుల నుండి భోజన కార్యక్రమం కోసం మధ్యాహ్న భోజనం ప్రొవైడ్ చేస్తున్నటువంటి మీ యొక్క ఆత్మీయ ఎమ్మెల్యే గారికి, అన్నదాతకు గట్టిగా బిగ్గరగా చప్పట్లతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. చాలా గొప్ప కార్యక్రమం. జడ్చర్లలో మేధో వికాసం, విద్యా వికాసం. ఈ విద్యా వికాసం గురించి చాలా విషయాలు నేను ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను. నేర్చుకోవడమే కాకుండా మీకు కొన్ని కొత్త విషయాలు తెలియజేయడం కోసం నన్ను ఆహ్వానించారని చెప్పి నేను భావిస్తున్నాను. సరే, ఇక్కడ చాలా ఇన్స్పైరింగ్ పర్సన్స్ ఉన్నారు. ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ మీ ప్రిన్సిపాల్ గారు, తెలుగు లెక్చరర్ రామకృష్ణ గౌడ్ అన్న గారు, తర్వాత రఘురామ్ గారు, తర్వాత మోజేస్ గారు, ఇంకా చాలా మంది అధ్యాపక బృందం. ప్రతి ఒక్కరూ విద్యార్థుల యొక్క అభ్యున్నతి కోసమే తాము డెడికేట్ అయ్యి ఈ కాలేజీకి వస్తున్నట్టు మనకు కనిపిస్తున్నది. అన్ని కాలేజీలోకి వెళ్తే జస్ట్ ఏదో పొద్దున 9:30కు బయోమెట్రిక్ వేసాం, సాయంత్రం 4 ఎప్పుడు అయిపోద్దా, బయోమెట్రిక్ వేసినావా వెళ్ళిపోదామా. ఈ టైం అండ్ టైం పంక్చువాలిటీ కోసమే పనిచేస్తున్నారు. Bell and bill, bill and bell, ఈ రెండింటి కోసమే పనిచేయడం కాదు, మనం విద్యార్థుల యొక్క మేధో వికాసం కోసం పనిచేయాలి అనేటువంటి అకుంఠిత విశ్వాసంతో పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందం మీ వెంట ఉన్నారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందన తెలియవలసిందిగా కోరుతున్నాను. రాగానే నాకు ఇది జెన్యున్ విద్యార్థులు మాట్లాడుతున్నారు చాలా చక్కగా, ఇది నిజం, వాళ్ళ గుండెల్లో నుండి వచ్చినటువంటి మాటలు, అంటే నిజమైనటువంటి వాళ్ళ ప్రగతి గురించి చెబుతున్నటువంటి కళాశాల. ప్రభుత్వ కళాశాలలు ఎప్పుడైనా కూడా జనరల్ గా మేము ఏం చెప్తామంటే ఒరిజినల్ ఫోటోగ్రాఫిక్ కాలేజెస్. మీకు సెల్ ఫోన్లు చాలా మంది మెయింటైన్ చేస్తుంటారు కదా, చాలా దానిలో స్నాప్ చాట్, you chat అనేటువంటి ఒక యాప్ ఉంటుంది. అందులో మన ఫేస్ కనుక పెడితే మనకు కిరీటం లేకపోయినా కిరీటం కనబడుతుంటది, మీసాలు లేకపోయినా మీసాలు కనబడుతుంటాయి, పగిడీలు లేకపోయినా పగిడీలు పెట్టి కనిపిస్తుంటది. స్నాప్ చాట్ మీరు చాలా మంది చూస్తారు కదా, అవి ప్రైవేట్ కాలేజీలు అన్నమాట. ప్రైవేట్ కాలేజీలు, కార్పొరేట్ కాలేజీలు ఏంటంటే you chat colleges.
యూచాట్ కాలేజీలు, స్నాప్చాట్ కాలేజీలు అని చెప్తాం. But our government junior colleges, they won't attract. మేము ఏదో పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి, పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి, బాగా ఆకర్షణీయమైనటువంటి వీడియోలు తయారు చేసి మా యొక్క ప్రగతి గురించి చెప్పాం. మా పిల్లలే మా ప్రగతికి బ్రాండ్ అంబాసిడర్లు. మా శ్రీరామ్ లాంటి విద్యార్థులు లేదా ఐఐటి ర్యాంకులు సాధించిన వాళ్ళు, 495 out of 500 మార్కులు సాధించిన ఈటీ విద్యార్థులు, లేదా 99 మార్కులు సాధించినటువంటి తెలుగు, హిందీ విద్యార్థులు, వీళ్ళే మాకు brand ambassador. We don't have any communicative media. మాకు ఒక ర్యాంక్ వచ్చింది, ఐదో ర్యాంకులు వచ్చినాయి, మొదటి ర్యాంకు 100 మందికి వచ్చింది అని గట్టిగా బిగ్గరగా చెప్పుకునేటువంటి కాలేజీలు కావు. మా సహజమైనటువంటి ఆర్గానిక్ కాలేజీలు. ప్రభుత్వ విద్యార్థుల యొక్క ప్రగతి కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి ఈ కళాశాల నిత్యంగా చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రభుత్వ కళాశాలలు మొత్తం రాష్ట్రంలో 410 కళాశాలలు ఇదే విధంగా ఉండాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి నాయకులు మన వెంట ఉన్నారు. ఈ ప్రభుత్వ కళాశాలలో నిజమైన నాణ్యమైన విద్యను పెంపొందించడం కోసం ఎట్లుండాలి, ప్రభుత్వ జూనియర్ కళాశాల అంటే ఎట్లుండాలంటే జడ్చర్ల కో ఎడ్యుకేషన్ కళాశాల ఉండాలి. ఆ కాలేజీని చూస్తే ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉండాలి అని ఒక రోల్ మోడల్ కాలేజీగా ఈ కాలేజీ అనిపిస్తుంది. అంటే ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ స్టూడెంట్ అంటే ఎట్లుండాలంటే జడ్చర్ల కాలేజ్ స్టూడెంట్ లా ఉండాలి. ఒక lecturer of the government college ఎట్లా ఉండాలంటే government co education junior college lecturer. ఒక రోల్ మోడల్ ప్రిన్సిపాల్, స్టేట్ లో అందరి ప్రిన్సిపాల్లకు ఒక రోల్ మోడల్ ఎవరు ఉండాలంటే ఉమామహేశ్వర సార్ చూసి నేర్చుకోవాలి అనేటువంటి ఒక ఆదర్శప్రాయమైనటువంటి ఒక విద్యాలయంగా ఇది నాకు గోచరిస్తున్నది. The secret of success అని సోక్రటీస్ దగ్గరికి వెళ్ళి అడిగితే రోజు అడుగుతుంటాడు, అరే ఎప్పటికి విసిగిస్తుంటారు కదా విద్యార్థులు, సార్ నేను మీలాగా సోక్రటీస్ మహా గొప్ప తత్వవేత్త, ఆయనంత గొప్ప తత్వవేత్తగా మారాలి, ఒక సక్సెస్ సాధించిన వ్యక్తిగా మారాలంటే నేను ఏం చేయాలి గురువు గారు అని చెప్పి సోక్రటీస్ దగ్గరికి వెళ్తే, అరే రోజు ఏం విసిగిస్తావురా బాబు, రోజు నేను స్నానం చేసే ఆ చెరువు దగ్గర రా నేను చెప్తానంటాను. అరే నేను సక్సెస్ అడిగితే సార్ ఏంది చెరువు దగ్గరికి రమ్మన్నాడు అని సరే చెరువు దగ్గరికి పోతాడు. మరి గురువు గారు చెప్పింది కదా, చెప్పిండు. సరే గురువు గారు కూడా చెరువులోకి దిగాడు, వీని కూడా ఆ చెరువులోకి తీసుకెళ్తాడు. అరే సక్సెస్ సీక్రెట్ చెప్పమంటే ఈయన నీళ్ళలోకి తీసుకుపోతాడు ఏంటి అని చెప్పి కొద్ది దూరం వెళ్ళాక ఆ గురువు గారు ఏంటంటే అకస్మాత్తుగా వాని తల నీళ్ళలో ముంచుతాడు అనమాట. నీళ్ళలో ముంచేసి గట్టిగా అట్లనే ఉంచుతాడు. అప్పుడు వాడు గట్టిగా పెనుగులాడుకుంటూ కొట్లాడుకుంటాడు. కొట్లాడుకుని గురుగారు లేపండి లేపండి అని గట్టిగా అంటుంటాడు. అప్పుడు కొద్దిసేపటి తర్వాత గట్టిగా లేపుతాడు. లేపి మళ్ళీ ఒకసారి నీళ్ళలో ముంచుతాడు. అరే నేను చచ్చిపోతాను, నన్ను ఎందుకు ముంచుతాను, నేను అడిగింది సీక్రెట్ సక్సెస్, సక్సెస్ యొక్క సీక్రెట్ అడిగితే నేను నన్ను నీళ్ళలో ముంచి చంపేటట్టున్నాడు అనుకొని గట్టిగా ఆపండి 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 అని అంటాడు. ఆపిన తర్వాత అప్పుడు సోక్రటీస్ ఏమని అడుగుతాడంటే, ఇప్పుడు నువ్వు నీళ్ళలో మునిగినంతసేపు నీకు ఏమనిపించింది, ఏం కావాలనిపించింది అనిపించింది. నీళ్ళలో మునిగినప్పుడు ఏం కావాలనిపిస్తుంది? మనకు శ్వాస ఆడదు కదా, అప్పుడు ఏం కావాలనిపిస్తుంది?
గాలి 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 కావాలనిపించింది. ఆ గాలి కావాలని నువ్వు ఏం చేసినావు? గట్టిగా కొట్టుకున్నావు, బాగా కొట్టుకున్నావు. నాకు కావాలి కావాలి అనేటువంటి డిజైర్, తపన ఏదైతే ఉందో ఆ తపననే నీకు కావాల్సినటువంటి నిజమైన సీక్రెట్ టు సక్సెస్. అంటే ఏదైనా సాధించాలంటే బాగా తపన ఉండాలి, స్ట్రాంగ్ డిజైర్. నీళ్ళల్లో ఉన్నప్పుడు నీళ్లుగా గాలి కావాలని నీకు ఎట్లయితే తపన ఉందో, ఆ స్ట్రాంగ్ డిజైర్ ఉందో, నువ్వేదైనా సాధించాలంటే అంత గొప్ప తపన ఉండాలి. అక్కడ మాస్టర్కైనా ఇక్కడ స్టూడెంట్కైనా ఇద్దరికీ ఆ తపన ఉండాలి. మా వారికి ఖచ్చితంగా 99 మార్కులు సాధించాలి, నా క్లాసులో 99 మార్కులు కనుక సాధించకపోతే నా జీతం వేస్ట్ అనుకునేటువంటి లెక్చరర్ ఉండాలి. మా సార్ ఇంత సంవత్సరం అంతా పాఠం చెప్పినందుకు నేను ఒక 99 మార్కులు సాధించుకోవాలనేటువంటి విద్యార్థికి ఉండాలి. అట్లా ఉన్నప్పుడు ఆ ఇద్దరి మధ్య ఎక్కడైతే ఆ తడప్, ఆ హిందీలో తడప్ అనే శబ్దం ఉంటుంది, ఆ శబ్దం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నిజమైనటువంటి విద్యా వికాసం జరుగుతుందని చెప్పి నా యొక్క నమ్మకం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.